ముందుగా తెలంగాణ బహుజన సమాజానికి నీలి ఉద్యమ జైభీం తెలియజేసుకుంటూ, మరి గత 10 రోజుల నుంచి మున్సిపాలిటీ ఎన్నికలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నల్గొండ జిల్లాలో జరిగినటువంటి ఎన్నికలలో బహుజన్ సమాజ్ పార్టీ కీలక పాత్ర పోషించిందని చెప్పేసి తెలుసుకోవచ్చు. మరి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి నిలబడ్డటువంటి ప్రతి ఒక్క నాయకునికి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీ కేంద్రాలలో అభ్యర్థులకు ఓటు వేసినటువంటి ఓటర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉంది బహుజన్ సమాజ్ పార్టీ. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ సామాజిక న్యాయం, రాజ్యాంగం, సమానత్వం కోసం పోరాటం చేస్తూ ఉంది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఈ తరహాలో పనిచేస్తున్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ ఎన్నికల ప్రక్రియలో చూసుకున్నట్లయితే BJP party, BRS party, Congress party, ఏ పార్టీ అయినా ఈ సిపిఎం, సిపిఐ పార్టీలు కూడా వాళ్ళ తరహాలో పనిచేస్తున్నటువంటి సందర్భాలు మరి మందు, డబ్బు, ఈ రకంగా ఎన్నో రకాల ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తూ ఓటర్లను 1000 రూపాయల నుంచి 30,000 వరకు కొని మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని చెప్పేసి తెలియజేసుకోవచ్చు. మరి ఇది ప్రత్యక్షంగా ఈ డెమోక్రసీపై దాడి చేస్తున్నారని చెప్పేసి తెలియజేసుకోవచ్చు. మరి ఇదే తరహాలో మరి భారత ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం కానీ మరి నిద్రావస్థలో ఉందా, మరి లేకపోతే వాళ్ళ అధికార ప్రభుత్వాన్ని కొమ్ము కాస్తుందా అని చెప్పేసి మరి ఏం చేస్తుందని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మరి ప్రజాస్వామ్యంలో ఈ రకమైనటువంటి తరహాలో చేసినటువంటి అయితే భవిష్యత్ తరాలకు మనం ఏం చెప్పాలి? భవిష్యత్ తరాలకు మరి అణగారిన వర్గాల నుంచి రాజకీయం చేసేటటువంటి యువకులు కానీ, సామాజిక నేపథ్యం ఉన్నటువంటి నాయకులు కానీ, విద్యార్థి దశల నుంచి వచ్చేటటువంటి నాయకులు కానీ, వివిధ ప్రజా సంఘాల నుంచి వచ్చే నాయకులు కానీ మరి రాజకీయాలు చేయాలా? మరి ఇట్లనే ఉన్నతమైనటువంటి వ్యక్తులు అధిక ఉన్నతమైనటువంటి కుటుంబాల దగ్గర బానిసలుగా, చెంచాలుగా బ్రతికేటటువంటి సాంప్రదాయాన్ని సృష్టిస్తుందని చెప్పేసి భారత ఎన్నికల సంఘాన్ని మీద బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క సాంప్రదాయాన్ని స్థానికంగా ఉన్నటువంటి బిఎల్ఓలు ఎవరైతే ఉన్నారో బూత్ ఏజెంట్లకు వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా ఉన్న అధికారి ఎవరైతే ఉన్నారో జిల్లా కలెక్టర్ గారు వాళ్ళని పటిష్టం చేసి గ్రామాలలో ఎలాంటి మందు, డబ్బు ప్రలోభాలు కాకుండా ప్రత్యక్షంగా పోయి వాళ్లకు మన ప్రజలకు అవగాహన లేనటువంటి ప్రజలకు కనీసం కొంచెం సామాజికంగా మనం వాళ్లకు కౌన్సిలింగ్లు ఇచ్చేయాల్సిన బాధ్యత బిఎల్ఓలకే ఉంటుందని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేసుకుంటా ఉంది. కాబట్టి ఈ తరహాలో ఈ అక్రమాలకు అడ్డుకట్ట వేయాల్సినటువంటి భారత ఎన్నికల సంఘాన్ని మేము వేయాలని చెప్పేసి కఠినమైనటువంటి చర్యలు తీసుకుని ఉల్లంఘనపై మేము బహుజన్ సమాజ్ పార్టీ మరోసారి తెలియజేసుకుంటా ఉంది. మరి ఇదే క్రమంలో 10వ తారీఖున హాలియా పట్టణ కేంద్రంలో మా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రవిశంకర్ గారిపై భౌతిక దాడి చేసినటువంటి సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారి, జానారెడ్డి గారి కుమారుడు జైవీర్ రెడ్డి ఎమ్మెల్యే మరి భౌతిక దాడి వాళ్ళ దుండగులు చేసిరని చెప్పేసి మరోసారి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మరి చేసిన వెంటనే మేము పోలీసు యంత్రాంగాన్ని సంప్రదించాం. ఆ సంప్రదించినటువంటి వెంటనే డిఎస్పీ గారు, స్థానిక ఎస్ఐ, సిఐలు గారు స్పందించి, మా పార్టీ సీనియర్లు, మా పార్టీ నాయకులు అందరూ స్పందించినటువంటి పోలీసు వైఖరి కూడా చాలా అద్భుతంగా స్పందించి వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం మరోసారి పోలీసు యంత్రాంగానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మరి యొక్క బహుజన్ సమాజ్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసినటువంటి నాయకులకు, బహుజన్ సమాజ్ పార్టీ నుంచి బహుజన్ సమాజ్ పార్టీ సపోర్ట్ చేసినటువంటి ఆ ఓటర్లకు మరొకసారి నీలి ఉద్యమ జై భీమ్ తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.
సోదరులారా, నేడు మొత్తం ఎన్నికల సంఘం ఎలా అయిపోయిందంటే వాళ్ళ నిర్వహణ తన రాజకీయాలను గెలిపించే విధంగా, జన రాజకీయాలను ఓడించే విధంగా వాళ్ళు ప్రవర్తించింది. ఎందుకంటే వాచ్ డాగ్స్ ఉండాల్సిన ఎన్నికల కమిషనే తన విధులను మర్చిపోయి ఎవరు డబ్బులు పంపించేసినా నిమ్మకు నీరెత్తినట్టు చూడనట్టు ధృతరాష్ట్రుని కౌగిలిలాగా వాళ్ళు వ్యవహరించిన తీరుని మేము బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ రెండో అంశం, ఈ ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా ధన ప్రవాహం బాగా జరిగింది. బీరు బిర్యానీలకు నోటుకు ఓటు కోట్ల దాదాపు ఒక కార్పొరేటర్, మాకు నల్లగొండలో నిలబడ్డ కార్పొరేటరు ఒక్కొక్కరు 10 నుంచి 15 వేలు దాకా ఖర్చు పెట్టారు ఒక ఓటుకి. అంటే ఈ డబ్బును మొత్తం ధన ప్రవాహం ఒక సామాన్యుడు నిలబడే పరిస్థితిలో లేదు. అంటే ఎన్నికల సంఘము అసలు ఏం చేస్తుంది, రాజ్యాంగం ఏమవుతుంది, అది ట్రాన్స్పరెన్సీగా నిర్వహించాల్సింది. ఆ డబ్బుల పంపిణీని, మద్యం పంపిణీని అడ్డుకోవాల్సిన, తాయిలాలను అడ్డుకోవాల్సిన ఎన్నికల సంఘం తన విధి నిర్వహణలో ఫెయిల్ అయిపోయిందని భావిస్తున్నాం. అయితే మొన్న జరిగిన ఎన్నికల మొత్తం చూస్తే బహుజన సమాజ్ పార్టీ మన నల్గొండలో కూడా 4 నిలబడడం జరిగింది. నాలుగిట్లో మాకు ఒక్కొక్కరికి సరిపోని ఓట్లు వచ్చాయి. ఎందుకంటే ఒక నీతిమంత రాజకీయాలు నిలబడ్డది ఒక బహుజన సమాజ్ పార్టీ. అన్ని ధన ప్రవాహాలకి ప్రలోభాలకి లోపరుచుకునే విధంగానే ప్రయత్నం చేసినాయి. కానీ కేవలం రూపాయి పంచకుండా నిస్వార్థంగా రాజ్యాంగ విలువల్ని ఒక కామన్ మ్యాన్కి జరిగే రాజ్యాంగం పట్ల ఆ రాజ్యాంగ ఉన్నతి గురించి చెప్పిన ఒక ఏకైక పార్టీ, రాజకీయ ఎజెండాగానే నిలదొక్కుని దాన్నే ప్రచారం చేసిన పార్టీ ఏంటంటే అది ఒక బీఎస్పీ. అది కేవలం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎన్నికల మొత్తంలో చూస్తే అవన్నీ సమానమే, ఇది ఒకటి. అయితే మిత్రులు అనేది గమనించాలి, రాబోయే తరం చాలా ప్రమాదంలో పడిపోతుంది. అంటే ఎన్నికల నిర్వహణ మొత్తం అది ఉన్నవాడే నిలబడాల్సి వస్తుంది. ఇవాళ ఒక సామాన్యుడు నిలబడలేని పరిస్థితి. ఆయన అంబేద్కర్ ఆశించింది ఏంటంటే కోటీశ్వరుడికైనా రిక్షా దొక్కుడైనా కూడికి లేని వాడికైనా ఒకటే ఓటని ఆయన, అంటే ఆయన కూడా అందలం ఎక్కొచ్చు ప్రజాస్వామ్యబద్ధంగాని ఒక పెద్ద సుదీర్ఘంగా ఆలోచించి ఆయన రాజ్యాంగాన్ని రచించాడు. కానీ ఇవాళ పెట్టుబడిదారులు, ఉన్నత వర్గాలు, అగ్రవర్ణ జాతులు వాళ్ళు తమ అనుకూలంగా డబ్బుని ప్రలోభాలకు పెట్టి సామాన్యుడు రాజకీయం చేసే పరిస్థితి లేదు, ఎన్నికలు నిలబడేది అంతకంటే ఇవ్వలేదు. కాబట్టి ఈ తీరుని రాబోయే తరాలకు మనం ఏం సూచిస్తున్నాం అంటే డబ్బే ప్రధానమనే సంకేతాన్ని ఇస్తున్నాం. కాబట్టి ఇది బహుజన్ సమాజ్ పార్టీ ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తుంది. కాబట్టి ఇక నుంచి ఇలాంటి జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మరియు పాలక వర్గాలని ప్రజల్ని కోరుతా ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై పూలే. అన్న మాట్లాడతారా?
మీరు మాట్లాడండి.
మాట్లాడు
నిన్న మొన్న జరిగినటువంటి మున్సిపల్ ఎలక్షన్ల ప్రక్రియ ఏ విధంగా కొనసాగిందంటే, దీంట్లో మిత్రులు మాట్లాడినట్టుగా డబ్బు, మద్యం సీసాలు, ఇంకా బిర్యానీ ప్యాకెట్లు లాంటివి కాకుండా కుల దురహంకారం పనిచేసింది, మతోన్మాదం పనిచేసింది.
గట్టిగా.
వాటికి అనుకూలంగా ఈ డబ్బును, మద్యాన్ని ఉపయోగించుకొని అక్కడక్కడ చికెన్ మటన్ కూడా పంపించేయడం జరిగింది కొన్ని ప్రాంతాలలో. ఏదేమైనా ఓటింగ్ అనగానే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వయోజనులకు ఓటిచ్చిన కారణం ఏంటి అంటే, మెజారిటీ జనం ఉన్నటువంటి వాళ్ళు గత గడిచిన రాజుల ప్రభుత్వం కానీ గడిచిన రోజుల్లో చూస్తే అక్కడ తాత ముత్తాతల నుంచి రాజులు, సామంతులు వారి వంశాలలో వారి కుటుంబాలలో పుట్టేటువంటి వ్యక్తులే మళ్ళీ రాజకిరీటాన్ని ధరించేది, రాజ్య పరిపాలన సాగించేటువంటి పరిస్థితులు బాగా ఉండే. దానికి స్వస్తి పలకడానికే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల రాజ్యాంగాల్ని సమూలంగా చదివి పరిశీలించి వయోజనులకు ఓటక్కు ఫ్రీగిచ్చి, ఓటక్కు ఇచ్చేటప్పుడు కూడా మన ఇండియాలో ఉన్నటువంటి పార్టీల పెద్దలు, జాతీయ స్థాయిలో పనిచేస్తున్న నాయకులు కూడా అది వయోజనులందరికీ ఓటక్కు పనికిరాదు, విద్యావంతులకే ఓటక్కు అని కొంతమంది, పన్ను శిస్తు భూములకు శిస్తు కట్టే వాళ్ళకే పన్ను ఈ ఓటక్కు ఇస్తే బాగుంటుందని కొంతమంది ఇంకా లక్షాధికారులకు కోటీశ్వరులకు ఇవ్వాలనేటువంటి తత్వంలో చాలామంది వాదించారు. ఆ వాదనలు సరిగావు. ఇండియాలో జీవించి వయసు వచ్చినటువంటి ప్రతి వాళ్లకు, స్త్రీలకు, పురుషులకు ఏ భేదం లేకుండా ఓటక్కు కల్పించాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో ఆయన ఆ ఓటక్కును చేర్చి బ్రిటిష్ వారి పరిపాలనలే ఓటక్కు గురించి చర్చించి ఓటక్కు ఇవ్వటం మూలంగా జరిగే ప్రయోజనాల గురించి కొట్లాడి, ఇది ఇండియా స్వతంత్రానికి పూర్వమే ఈ ఓటక్కు ప్రక్రియను రాజ్యాంగంలో ఆ చర్యలో భాగంగా చేర్చి ఆయన వాళ్ళతో మాట్లాడి అనుమతి తీసుకోవడం జరిగింది. మిత్రులారా, ఇప్పటికైనా మెజారిటీగా ఉన్నటువంటి జనం రాజ్యం ఏలాలి. మైనార్టీలు వాళ్ళ చేత పాలించబడాలి. కానీ పాలించాల్సినటువంటి పాలకులు కావాల్సినటువంటి వర్గాలు, కులాలు, జాతులు వాళ్ళు ఎంతసేపు ఈ దేశానికి స్వతంత్రం వచ్చి ఎన్నేళ్ళు గడిచినప్పటికీ ఆయన పెట్టినటువంటి మంచి ఉద్దేశం ఓటింగ్ ద్వారా అయితే ఓటు ఎలక్షన్ ఓట్లు వేసేటువంటి ఆ బాక్సుల నుంచి వస్తాడు నాయకుడు అని ఓట్లు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళ వర్గానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళను బాగు చేసేటోళ్ళు, వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఎన్నుకుంటారు, అది ప్రయోజనం జరుగుతుందని ఆయన ఓటక్కును ఇస్తే ఆ ఓటక్కును కూడా నోటితోటి కొని వాళ్ళను అనామకులు చేసి మద్యం మత్తులో ముంచి, లేకుంటే వాళ్ళకి కావాల్సినటువంటి కొన్ని విషయాలలో ప్రలోభాలకు గురి చేసి అవసరమైన చోట్ల బెదిరించి పోటీ చేసిన వాళ్ళు కూడా ఎతకపోయి రకరకాల పద్ధతుల్లో ఈ యొక్క ఓటింగ్ సరళి ప్రక్రియ ఏదైతుందో దాన్ని విధ్వంసం చేసిర్రు. ప్రజాస్వామ్యానికి ఇది కూని చేసినట్టే. వచ్చే రోజుల్లో భవిష్యత్ తరాలకు ఒక వేగు చుక్క ఏంటంటే, ఏదైతే బహుజన్ సమాజ్ పార్టీ రాజ్యాంగ పద్ధతుల్లో ఎలక్షన్ ఓటింగ్కు లోబడి ఏదైతే కార్యక్రమం చేస్తుందో ఆ యొక్క నీలిరంగు జెండా కింద ఎలక్షన్ కోడ్గా ఎన్నుకోబడినటువంటి ఎలిఫెంట్ ఏనుగు గుర్తు మీద ఓటేసి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఉన్నది. దీన్ని గుర్తించి మేధావులు కానీ, విద్యార్థులు కానీ, ఇటు విప్లవోద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళు కానీ, సామాజిక మార్పును కోరుకునే అంబేద్కరిస్టులు కానీ, ఇంకా మహాపురుషులకు పాటుపడినటువంటి పూలే లాంటి మహాపురుషుల యొక్క వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ తమ వంతు కర్తవ్యంగా భావించి ఈ బహుజన సమాజాన్ని మేలుకొలిపి బహుజన సమాజ్ పార్టీ యొక్క ఏనుగు గుర్తు మీద ఓటేసి వచ్చే రోజుల్లో ఈ యొక్క దేశానికి నిజమైన స్వతంత్రం తేవాలని విజ్ఞప్తి చేస్తూ అందరికీ జై భీమ్.